తిరుపతి జిల్లా గూడూరు పట్టణం స్థానిక సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు సాంస్కృతిక సమ్మేళనం శ్రీ శివలలిత భరతనాట్య కళాక్షేత్రం పిండి వెంకయ్య మల్లిక కార్తీక మాసంలో మా చిన్నారి పిండి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
అరవబాకండి.
నా పేరు మల్లిక. నేను డిఎన్ఆర్ హాల్లో సంస్కృతి సమ్మేళనం సంస్థలో శ్రీ పొన్నలూరు వీరరాఘవరెడ్డి సంస్థ ద్వారా నేను డాన్స్ నేర్పిస్తుంటాను చిన్నారులకి. కార్తీక మాసంలో అన్నదానం చేస్తే మంచిదని ఈరోజు మా పుట్టిన మా పాప పుట్టినరోజు. పెద్ద పాప సుహర్షిని టెన్త్ క్లాస్ చదువుతుంది. పాప పుట్టినరోజు సందర్భంగా శ్రీ మేము మా గురువు గారి పేరు మీదుగా డ్యాన్స్ క్లాస్ పెట్టున్నాను, శ్రీ శివలలిత భరతనాట్య కళాక్షేత్రం అని. సంస్కృతి సమ్మేళనం రెండు మిక్స్ అయి ఉన్నాయి. వాటి వాటి తరపున మా పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కానీ ఆంటీ గారు అందరికీ తెలిస్తే మిమ్మల్ని చూసి ఇంకెవరైనా చేస్తారు అని చెప్పడం జరిగింది. అందువల్ల ఈ వీడియో తీయడం.